Hi friends, welcome to I V L Academy. ఈరోజు hindu న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ పాయింట్స్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline, how women in India have fared అంటే భారతదేశంలో మహిళలు ఎలా రాణిస్తున్నారు. చూడండి, ఇన్ ఇండియా అంటే భారతదేశంలో, how women have fared, fare అంటే రాణించడం, have fared అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉండాలి, కానీ ఇది హెడ్డింగ్ కాబట్టి అలా క్వశ్చన్ మార్క్స్ అని ఏమి ఉండవు. How women in India have fared, భారతదేశంలో మహిళలు ఎలా రాణిస్తున్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే క్వశ్చన్లో ఉంది. How women in India have fared. చూడండి, మనం దీన్ని పలికేటప్పుడు విమెన్ అని పలకాలి. ఇలాంటివి చాలా చాలా గుర్తుపెట్టుకోవాలి. విమెన్ అంటే మహిళలు. అదే డబ్ల్యూఓఎంఏఎన్ ఉంటే ఉమన్ అని పలకాలి. సింగులర్ ఏకవచనం ఉంటే ఉమన్ అని, ప్లూరల్ బహువచనం ఉంటే విమెన్ అని పలకాలి. How women in India have fared, భారతదేశంలో మహిళలు ఎలా రాణిస్తున్నారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే International Women's Day was celebrated on March eight twenty twenty four. International అంటే అంతర్జాతీయ, విమెన్స్ మహిళల యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మహిళల యొక్క, విమెన్ అంటే మహిళలు. అదే చూడండి, ఇది సింగులర్ అయి ఉంటే ఉదాహరణకు చూద్దాం, డబ్ల్యూఓఎంఏఎన్ ఉమన్, అపాస్ట్రఫీ ఎస్ అంటే ఉమన్స్ అంటే మహిళ యొక్క. ఇది ఏకవచనం కాబట్టి ఉమెన్స్ డే అంటే మహిళ యొక్క దినోత్సవం, విమెన్స్ డే అంటే మహిళల యొక్క దినోత్సవం. ఇలాంటివి గమనించాలి. ఇంటర్నేషనల్ విమెన్స్ డే అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం. వాజ్ సెలబ్రేటెడ్, వాజ్ సెలబ్రేటెడ్ అంటే జరుపుకున్నారు లేదా జరుపుకోబడింది అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ దీని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. చూడండి, International Women's Day was celebrated అనేది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. గమనించాలి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి బాగా. పాస్ట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three. చూడండి, ఇంటర్నేషనల్ విమెన్స్ డే అనేది ఇక్కడ ఆబ్జెక్ట్, ఇక్కడ వస్ లేదా వర్ రాయాలి. మనం ఇక్కడ వజ్ అని రాయడం జరిగింది. ఎందుకు వజ్ అని రాయడం జరిగిందంటే చూడండి, ఇక్కడ ఇంటర్నేషనల్ విమెన్స్ డే అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది సింగులర్ కాబట్టి వజ్ రాయడం జరిగింది. అదే అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు ఇంటర్నేషనల్ విమెన్స్ డేస్ అని రాస్తే అక్కడ వర్ రాయాలి వస్ ప్లేస్లో. ఇలాంటివి గమనించాలి. International Women's Day was celebrated. Celebrate యొక్క వి త్రీ ఫామ్ ఏంటంటే celebrated. International Women's Day was celebrated, అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నారు లేదా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోబడింది. రెండు రకాలుగా కూడా చెప్పొచ్చు. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది కాబట్టి. ఆన్ మార్చ్ ఎయిట్ చూడండి, ఇంతకు ముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, వారాల ముందు మరియు నెలల ముందు కూడా మనం ఆన్ అనే ప్రిపోజిషన్ రాయాల్సి ఉంటుంది. మార్చ్ ఎయిట్, ఎయిట్ పక్కన తప్పకుండా కామా ఉండాలి. మార్చ్ ఎయిట్ లేకపోతే దీని మీనింగ్ మారిపోతుంది. On March eight comma two thousand twenty four, రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నారు లేదా జరుపుకోబడింది. The United Nations Development Programme U N D P in its Gender Social Norms Index quantifies biases against women, capturing people's attitude on women's roles along four dimensions: political, educational, economic and physical integrity. చూడండి, the United Nations Development Programme, మనం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగింది. యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం. యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితి, డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అభివృద్ధి కార్యక్రమం. In its Gender Social Norms Index అంటే ఇన్ అంటే లోపల, ఇట్స్ అంటే దాని యొక్క. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. దీని గురించి ఒకసారి చెప్తాను చూడండి. చూడండి, ఇక్కడ ఇట్స్ అంటే దాని యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ లేకుండా డైరెక్ట్గా ఐటిఎస్ అని ఉంటే దాని యొక్క అనే అర్థం వస్తుంది. అలాగే చూడండి, ఇక్కడ IT పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అని వస్తుంది. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలియకపోవచ్చు, తెలియకపోతే తెలుసుకోండి. ఇట్స్ అంటే దాని యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఇట్స్ అంటే దాని యొక్క. జెండర్ సోషల్ నార్మ్స్ ఇండెక్స్ అంటే లింగ సామాజిక నిబంధనల సూచిక. జెండర్ అంటే లింగ, సోషల్ సామాజిక, నార్మ్స్ అంటే నిబంధనలు, ఇండెక్స్ అంటే సూచిక, క్వాంటిఫైస్ అంటే వ్యక్తం చేస్తుంది, ఆ సంఖ్యను వ్యక్తం చేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి వొకాబులరీ గుర్తుపెట్టుకోండి. క్వాంటిఫైస్ అంటే వ్యక్తం చేయడం నంబర్ని లేదా వర్ణించడం. బయాసెస్ అంటే పక్షపాతాలను. చూడండి, బయాస్ అంటే పక్షపాతం, బయాసెస్ అంటే పక్షపాతాలను. ఎగెనిస్ట్ విమెన్ అంటే మహిళలకు వ్యతిరేకంగా పక్షపాతాలను వ్యక్తం చేసింది సంఖ్యలో లేదా వర్ణించింది. Capturing people's attitude on women's role along four dimensions అంటే నాలుగు కోణాల్లో మహిళల పాత్రలపై ప్రజల వైఖరిని సంగ్రహిస్తుంది. క్యాప్చరింగ్ అంటే సంగ్రహించడం అంటే గ్రహించడం. పీపుల్స్ యాటిట్యూడ్ అంటే ప్రజల వైఖరి, ప్రజల యొక్క వైఖరి. చూడండి, పీపుల్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఈ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ప్రజల యొక్క, యాటిట్యూడ్ అంటే వైఖరి. On women's roles along four dimensions అంటే మహిళల పాత్రలపై. చూడండి, ఆన్ అంటే పై, విమెన్స్ రోల్స్ మహిళల యొక్క పాత్రలు. చూడండి, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మహిళల యొక్క రోల్స్ పాత్రలు, ఎలాంగ్ ఫోర్ డైమెన్షన్స్ అంటే నాలుగు కోణాల్లో, నాలుగు కోణాల్లో మహిళల పాత్రలపై ప్రజల వైఖరిని సంగ్రహిస్తుంది లేదా గ్రహిస్తుంది. Political, educational, economic and physical integrity. Political అంటే రాజకీయ, ఎడ్యుకేషనల్ అంటే విద్య, ఎకనామిక్ అంటే ఆర్థిక, అండ్ మరియు ఫిజికల్ ఇంటెగ్రిటీ అంటే భౌతిక సమగ్రత. It is the last two dimensions that men leave for women. పురుషులు స్త్రీలకు వదిలిపెట్టే చివరి రెండు కోణాలు. చూడండి, it is the last two dimensions అంటే ఇవి చివరి రెండు కోణాలు. దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. మనం విచ్ కూడా రాసుకోవచ్చు లేదా దట్ కూడా రాసుకోవచ్చు. Which men leave for women, ఏదైతే మహిళల కొరకు పురుషులు వదిలిపెట్టారో అవే ఆ రెండు కోణాలు అని చెప్పాల్సి వచ్చినప్పుడు దట్ లేదా విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. Two dimension that men leave for women, పురుషులు స్త్రీలకు వదిలిపెట్టే చివరి రెండు కోణాలు అవి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ దట్ లేదా విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. Of the eight billion people across the world forty five percent are women. చూడండి, of the eight billion people across the world అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనిమిది మిలియన్ల జనాభాలో నలభై ఐదు శాతం మంది మహిళలు. చూడండి, of the eight billion people across the world అంటే ఎనిమిది బిలియన్ల జనాభాలో, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనిమిది బిలియన్ల జనాభాలో, అక్రాస్ the world అంటే ప్రపంచవ్యాప్తంగా, ఒక మూల నుంచి ఇంకొక మూలకు, ప్రపంచంలో అంటే అన్ని దేశాల్లో.
ప్రజలు. ఎనిమిది బిలియన్ల జనాభాలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ నలభై ఐదు శాతం ఆర్ విమెన్, నలభై ఐదు శాతం మంది మహిళలు. Men claim that a woman's job is to maintain homes, make food, make and care for babies, while men bring home the income. చూడండి, మెన్ క్లెయిమ్ ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. మెన్ అనేది ప్లూరల్ అంటే పురుషులు, మ్యాన్ అంటే పురుషుడు, క్లెయిమ్ అంటే పేర్కొనడం. ఇక్కడ ఎందుకు వి వన్ ఉందంటే ఇక్కడ మెన్ అనేది ప్లూరల్ అంటే బహువచనం కాబట్టి ప్లూరల్ రావడం జరిగింది. అదే మ్యాన్ అంటే పురుషుడు ఏకవచనం ఉన్నట్లయితే క్లెయిమ్స్ అని వస్తుంది, వి ఫైవ్ ఉంటుంది. ఇలాంటివి జాగ్రత్తగా గమనించాలి. మెన్ క్లెయిమ్ that, ఇది సబార్డినేట్ కంజంక్షన్ that అనేది. That a women's job అంటే ఒక మహిళ యొక్క పని. ఉమెన్స్ జాబ్ అంటే చూడండి ఇక్కడ డబ్ల్యూఓఎంఏఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మహిళ యొక్క. ఇంతకుముందు మొదట్లో మనం చూసాం డబ్ల్యూఓఎంఈఎన్స్ అంటే మహిళల యొక్క. ఇలాంటివి గమనించాలి. Woman's job is to maintain homes అంటే పురుషులు పేర్కొన్నారు ఒక మహిళ యొక్క పని ఏంటంటే మెయింటైన్ హోమ్స్ అంటే ఇల్లు నిర్వహించడం, ఇల్లును చక్కబెట్టడం. మేక్ ఫుడ్ భోజనం తయారు చేయడం, మేక్ ఫుడ్ అంటే ఆహారం తయారు చేయడం. Make and care for baby అంటే పిల్లల్ని కనడం మరియు వారి బాగోగులు వారి జాగ్రత్తలు చూసుకోవడం. పిల్లల్ని కనడం మరియు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం. వైల్ అదే సమయంలో, మెన్ అంటే పురుషులు, బ్రింగ్ హోమ్ the income అంటే పురుషులు ఆదాయాన్ని ఇంటికి తెస్తారు. బ్రింగ్ హోమ్ అంటే ఇంటికి తెస్తారు. ఏం తెస్తారు? The income, ఆదాయాన్ని తెస్తారు. In many developing countries across the world, women do not go to schools but work as farm labourers and housemaids. చూడండి, ఇన్ మెనీ డెవలపింగ్ కంట్రీస్ అంటే చాలా అభివృద్ధి చెందుతున్న దేశాలలో. డెవలపింగ్ కంట్రీస్ అంటే అభివృద్ధి చెందుతున్న దేశాలు. అక్రాస్ the world అంటే ప్రపంచంలో అన్ని దేశాలు, ఒక మూల నుంచి ఇంకొక మూలకు అని చెప్పాల్సి వచ్చినప్పుడు అక్రాస్ రాస్తాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. అంటే అన్ని దేశాలు. Women do not go to schools. చూడండి, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. Women do not go to schools అంటే మహిళలు పాఠశాలలకు వెళ్ళరు అంటే ప్రతిరోజు జరిగే విషయం కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. విమెన్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి do not అని వచ్చింది. అదే ఉమెన్ అంటే మహిళ సింగులర్ ఏకవచనం ఉంటే woman does not go to schools అని వస్తుంది. ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. Women women do not go to schools, woman does not go to schools.
ఇలా మనం అప్పటికప్పుడే మనం ఒక నోట్బుక్లో రాసుకుంటూ ఉండాలి. దీన్ని ఇంకోలా వాడితే ఎలా ఉంటుంది, అదే పాస్ట్ టెన్స్లో వాడితే ఎలా ఉంటుంది, అదే ఫ్యూచర్ టెన్స్లో రాస్తే ఎలా ఉంటుందో మనం అప్పటికప్పుడే వేరియేషన్ చెక్ చేసుకుంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. అదే ఇక్కడ పాస్ట్ టెన్స్లో రాస్తే women did not go to schools, అదే ఫ్యూచర్లో రాసుకుంటే women will not go to schools. చాలా సింపుల్. టెన్సెస్ మనం బాగా అర్థం చేసుకుంటే కొంచెం మంచి ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. Women do not go to schools అంటే మహిళలు పాఠశాలకు వెళ్ళరు. బట్ కానీ work as farm labourers. But అంటే కానీ, వర్క్ పని చేస్తారు, యాజ్ ఫార్మ్ లేబరర్స్ అంటే వ్యవసాయ కూలీలులా, అంటే వ్యవసాయ కూలీల వలె. యాజ్ అంటే వలె, ఇక్కడ యాజ్ అనేది ప్రిపోజిషన్గా వాడడం జరిగింది. అదే యాజ్ అనేది కారణంగా చెప్పాల్సినప్పుడు అది సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పడం జరుగుతుంది. యాజ్ ఫార్మ్ లేబరర్స్ అంటే వ్యవసాయ కూలీల వలె పని చేస్తారు, పాఠశాలకు వెళ్ళరు. అండ్ మరియు హౌస్ మేడ్స్ అంటే ఇంటి పనులుగా మరియు వ్యవసాయ కూలీలుగా పనిచేస్తారు, వారు పాఠశాలకు వెళ్ళరు. The educational dimension is thus given a miss. The educational dimension అంటే ఈ విద్యా పరిమాణం, ఎడ్యుకేషనల్ డైమెన్షన్ అంటే విద్యా పరిమాణం. ఈ దస్ అందువలన గివెన్ ఎ మిస్, ఈ గివెన్ ఎ మిస్ అనేది ఒక ఇడియం, అంటే ఆ అవకాశాన్ని కోల్పోతుంది. ఎందుకంటే వీరు పాఠశాలలకు వెళ్ళరు, వ్యవసాయ కూలీలుగా పనిచేస్తారు, అలాగే ఇంటి పని మనుషులుగా పనిచేస్తారు. కాబట్టి గివ్ ఎ మిస్ అనేది ఇడియం, జాతీయం, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అంటే వారు అవకాశాలను కోల్పోతున్నారు. చూడండి, ఈ విధంగా మనం ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని చాలా డీటెయిల్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.